మార్పు రావాలి, కాంగ్రెస్ రావాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే. ఇక వీళ్ళు నీళ్లు, నిధులు, నియామకాలను మేమే బాగుపరుస్తాం, మా ద్వారానే అభివృద్ధి అయితే అని చెప్పేసి లక్ష కొలువులు ఇస్తాం ఏడాదిని అన్నది చెప్పింది గుర్తుకున్న ఆదుల్లా. అట్లనే దానికి job calendar ఇస్తాం అని చెప్పేసి కూడా మాట్లాడిర్రు. job calendar అటే వాయే, ఉద్యోగాలు అటే వాయే. మాట మాటకి ఏమన్నా అంటే మేము యాభై వేలు ఉద్యోగాలు ఇచ్చినాం అని చెప్పేసి అంటున్నారు కదా. మీరు ఎప్పుడు ఎగ్జామ్ పెట్టిర్రు, ఎప్పుడు నోటిఫికేషన్లు ఇచ్చిర్రు, అలా పాస్ అయితే ఇలా పత్రాలు వంచి మేము ఉద్యోగాలు ఇచ్చినామంటే మేము ఎట్లా ఊరుకుంటాం అని చెప్పేసి ఇలా కడిగేసారి వస్తున్నారు కదా రోషే విగ్రహం ఆవిష్కరణ కోసం. ఇక ఈ కార్యక్రమం గిట్ల నడుస్తుంటే విద్యార్థులేమో సచివాలయం బాట వచ్చిర్రు, మా ఉద్యోగాలు మాకు కావాలని చెప్పేసి నిరుద్యోగులంతా సచివాలయం ముట్టడిత్తానికి పోతుంటే పోలీసు వాళ్ళు చూడురి ఎట్లనగా పట్టిర్రో ఒక్కొక్కరిని. అగో ఒక్క విద్యార్థి కింద పడితే నలుగురు పోలీసు వాళ్ళ. అబ్బా ఏం పాలన ఇది అంటే మా ఉద్యోగాలు మాకు కావాలని చెప్పేసి అడుగుడు కూడా నేరమేనా? ఆ ఓట్ల ముంగట ఏం చెప్పిర్రు, ఓట్ల గెలిచినాక ఏం చెప్పిర్రు, మీ job calendar ఏది, మీ లక్ష్య ఉద్యోగాలు ఏవి అని చెప్పేసి విద్యార్థి సంఘాలు అయితే బగ్గు అంటే బగ్గు అంటున్నాయి పోండ్రి. మీ ఆరు గ్యారెంటీలు అటే వాయే, ఆ ఆరు గ్యారెంటీలు ముచ్చట అడిగిన అరెస్టులే, కొలువులు అడిగిన అరెస్టులేనా? ఏం నడుస్తుంది రాష్ట్రంలో? ఊ అంటే అరెస్టులు, ఊ అంటే అరెస్టులేనా? మాకు స్వేచ్ఛ లేదా, మేము అడగొద్దా? ఒడ్డెక్కేదాకా ఓడమల్లన్నా, ఒడ్డెక్కినాక బోడమల్లన్నా, గిట్లుంటుందా మీ సర్కార్ తీరని చెప్పేసి విద్యార్థి సంఘాలు అయితే ఏడు దోషుల మన్ను ఎత్తిపోతున్నాయి మా ఉద్యోగాలు మాకు కావాలని. ఇక చూడాలి మరి వీళ్ళు ఉద్యోగాలు మళ్ళీ ఎప్పుడు ఇస్తారో ఏమో.